ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఒక చిన్న వాక్యాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నాను. కీర్తనల గ్రంథము ముప్పై రెండో అధ్యాయం ఏడో వచనంలో ఒక మాట ఉంటుంది. అది చాలా మరి బలపరిచే మాట అనమాట. కీర్తనల గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ఏడో వచనంలో, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెదవు. ఈ ప్రశ్నను ఒక్కసారి మనకి మనం వేసుకున్నట్లయితే మరి భక్తుడైనటువంటి దావీదు గారు సెలవిస్తున్నారు, నా దాగుచోటు నీవే. మరి ఆయన జీవితంలో మరి ఆయనకి బాధ కలిగినప్పుడు, శ్రమ కలిగినప్పుడు, అపాయం వచ్చినప్పుడు ఎవరిని దాగుచోటుగా చేసుకున్నాడంటే దేవుణ్ణి దాగుచోటుగా చేసుకున్నాడు. మరి ఈ ప్రశ్నని మనల్ని మనం వేసుకుందాం. నీ నా జీవితంలో మన దాగుచోటు ఎవరై ఉన్నారు? మన దాగుచోటు లోకముందా? మరి ఏసై ఉన్నాడా? బైబిల్ గ్రంథంలో కూడా ఒక చోట ఒక ఎగ్జాంపుల్గా ఒక ఒక ఉదాహరణ రాయబడి ఉంటుంది. సామెతల గ్రంథం ముప్పై అధ్యాయంలో మరి ఒక మాట రాయబడి ఉంటుంది ఇరవై ఆరో వచనంలో, చిన్న కుందేళ్లు బలము లేని జీవులు అయినను అవి పేటి సందులలో నివాసము కల్పించుకును. కుందేలు మనందరికి తెలుసు, అది చాలా చిన్న జంతువు. కానీ అదేం చేస్తుందంట, అది ఎక్కడంటే అక్కడ నివాసం చేయదు, బండ సందుల్లో నివాసం చేసిద్దంట. ఎందుకు? మరి అది బలహీనమైన జీవి, చిన్న జీవి, దాని చుట్టూ ఎంతో బలం కలిగినటువంటి జంతువులు నివాసం చేస్తూ ఉన్నాయి. మరి వాటన్నిటి నుంచి తప్పించుకోవాలంటే తన బలం సరిపోతుందా? సరిపోదు. అందుకని చెప్పి బలమైన రాళ్ళు, అదే బలమైన బండల సందులో అది దాక్కుందనుకోండి, అప్పుడు ఎలాంటి జంతువు వచ్చినా ఆ బండని కదిలించలేవు. కాబట్టి అదేం చేస్తుంది, ఆ బండ సందుల్ని ఆశ్రయంగా చేసుకొని, తనకి బలం లేదు కాబట్టి ఆ బండ సందుల్ని ఆశ్రయంగా చేసుకొని శత్రువు వచ్చినప్పుడు దానిలో దాగుకుంటూ ఉంది, దానిలో నివాసం చేస్తూ ఉంది. అంత చిన్న కుందేలే అంత తెలివిగా మరి ఈ నివాసం చేస్తూ ఉంది. మరి నీ నా జీవితంలో శత్రువు అంటే ఎవరు ఇక్కడ? సాతాను. మనం ఈ లోకంలో జీవిస్తున్నాం కాబట్టి మనకు కూడా మనం మన బలం చాలదు. మనం అపవాదిని జయించాలంటే మనుషులంగా మనం బలహీనులం. కానీ దేవుని కృప, దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క మాటలు ఎప్పుడైతే మన జీవితంలో ఉంటాయో, దేవుని రక్షణలో మనం ఉంటామో, ఖచ్చితంగా మన యొక్క బలం ఎవరై ఉన్నారు? మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారై ఉన్నారు. కాబట్టి అందుకే దావీదు గారు నిజానికి ఒక రాజు అయినప్పటికీ, ఆయన రాజు అంటే రాజు దగ్గర లేని ఆయుధం ఉంటుందా యుద్ధం చేయడానికి శత్రువుల మీద? కానీ ఆయన ఎవరిని ఆధారంగా చేసుకున్నాడు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని ఆయన ఆధారంగా చేసుకుని శత్రువుని జయించాడు అనమాట. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదు. శ్రమ వచ్చినప్పుడు ఎవరు రక్షిస్తారంటున్నాడు? ఆయన దగ్గర ఉన్న గుర్రాలు, బలము, మరి అనేక మంది సైనికులు, మరి యుద్ధం చాలా నైపుణ్యత కలిగినటువంటి యుద్ధోపకరణాలు ఏవి ఆయన రక్షించలేదు. కానీ తన శ్రమలో దేవుని దాగుచోటుగా చేసుకున్నాడు కాబట్టి ఆయనంట శ్రమ నుంచి విడుదల పొందాడు. మరి దేవుని వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది, మనం కూడా మన జీవితాలు మన దాగుచోటు ఎవరిని చేసుకోవాలి? ప్రభు అయినటువంటి యేసు. మన జీవితంలో ఎలాంటి బ బలమైన పరిస్థితులు ఉన్నా కానీ మన దేవుడు వాటన్నిటిని తప్పించి శ్రమలో నుంచి దావీదును విడిపించిన దేవుడు నీ నా జీవితాల్లో విడిపించి మేలుకరంగా మన దినములు సాగిపోవులాగున చేయనుగాక. ప్రేమపూర్వకంగా మరి నేను ఈ మాటలు ప్రకటిస్తున్నాను. దేవుడు ఈ మాటలను తన వినికిడిలో మరి దీవించి ఆశీర్వదించును గాక. విన్న మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నా నా నిండు వందనాలు. Thank you. Praise the Lord.